ఎక్కువ ఉండరు, ఆడ ఎవరు లేరు, తక్కువ వచ్చినారు. పట్ట చూపించు చూడు, ఆడ ఎంతమంది తక్కువ ఉన్నారు, ఈయన ఎక్కువ ఉన్నారు, నీకే ఎక్కువ ఉన్నారు. నీకు డ్రెస్ కోడ్.
దో దో ఆద్మీ రख डालो ना, दो दो आदमी लोग बढ़िया, ఇద్దరు ఇద్దరు నిలబడినా చాలు కాదు.
యూనియన్ లీడర్ ఎవరన్నా మీరు రాలేదా? డ్రెస్ డ్రెస్ ఉండాలి వాళ్ళకి. ఉండాలి. ఈ బాది
కెమెరా దగ్గర సార్. సార్ అందుకు సార్ ఇట్లా జర పిచ్చాడు.
कवर के साथ दयालो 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 తీసుకో చిన్న దయాలు एक तीन दयालो.
అహ్మద్ రాజా
ఈరోజు ఇక్కడ ఎవరైతే కేఎంసీ వర్కర్స్ ఉన్నారో KADAPA మున్సిపల్ కార్పొరేషన్ శుభ్రతకు సంబంధించి మున్సిపాలిటీ వర్కర్స్ వాళ్ళు వాళ్ళ సేవలు ఎనలేనిటివి. ముఖ్యంగా మనం చూసినట్టయితే కోవిడ్ పాండమిక్ సమయంలో కూడా వాళ్ళ ప్రాణాలను మరియు వాళ్ళ ఫ్యామిలీ ప్రాణాలను వాళ్ళు పక్కన పెట్టి దేనిని కేర్ చేయకుండా చాలా మంచి సేవలు అందించినారన్నమాట. సో అటువంటి వర్కర్స్ను మనము ఇటువంటి శుభ సందర్భంగా మన మహానాయకుడు రాజన్న గారి డెబ్బై ఏడవ జయంతి సందర్భంగా మనము
డెబ్బై ఐదు.
మన రాజన్న గారి డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా వాళ్ళను మనము పిలిచి ఇక్కడ వాళ్ళ సేవలను పొగనాడుతూ వాళ్ళకు పండ్లు మరియు బ్రెడ్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా చాలా ఆనందంగా ఇక్కడ పాల్గొనడం జరిగింది. ఇక్కడ గమనించినట్టయితే ఇప్పుడు ఈ సందర్భంలో ఒక మంచి పండగ సందర్భం అనేది కనబడుతుంది. స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరు రావడము, ఈ ప్రోగ్రాంలో పాల్గొనడము, ఇదంతా చూసినట్టయితే మనకందరికీ అర్థమయ్యేది ఏంటంటే మన మహానాయకుడు రాజశేఖర రెడ్డి గారు అందరి మనసుల్లో చాలా గొప్పగా ముద్రపడి ఆయన సేవలు ముద్రపడి ఉన్నాయి. కాబట్టి ఆయన సేవలను గుర్తుంచుకొని ఎప్పుడైతే మనము బ్యానర్ మీద ఆయన ఫోటో వేసినామో ప్రతి ఒక్కరూ వచ్చి దాన్ని కోఆపరేట్ చేస్తూ ఈ విధంగా పాల్గొనడం జరిగింది. సో ఈ సందర్భంలో మనము ముఖ్యంగా గుర్తు చేసుకోవాల్సింది ఏంటంటే ఆయన జీవితంలో ఒక మంచి నాయకుడిగా ఎలాగైతే ప్రజలకు మంచి సేవను అందించినారు, ఒక ఎగ్జాంపుల్గా మన ఆంధ్రానే కాదు మన దేశం మొత్తము గుర్తుండిపోయేట్టుగా ఒక హిస్టారికల్ పాలన చేసినారు. కాబట్టి అటువంటి పాలన మన చిన్న నాయకుల కాడి నుంచి పెద్ద నాయకుల వరకు ఈరోజు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో ఆయన చేసిన పాలనను, ఆయన చేసిన మంచి కార్యాలను ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలి. ప్రతి ఒక్కరూ ఆయన లాంటి మంచి నిర్ణయాలు, మంచి మంచి గోల్స్ పెట్టుకొని, గోల్స్ అండ్ ఆబ్జెక్ట్స్ పెట్టుకొని ఆబ్జెక్టివ్స్ పెట్టుకొని ముందుకెళ్ళేసి మన ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యంగా ఈ దే ఈ రాష్ట్ర విభజన తర్వాత మనం చూసినట్టయితే మన ఆంధ్రప్రదేశ్ రాజధాని లేకుండా, అదేవిధంగా ఎటువంటి డెవలప్మెంట్కు నోచుకోకుండా ఉంది. కాబట్టి ఎవరైనా ఏ ప్రభుత్వం వచ్చినప్పటికీ మన నాయకుడు లాంటి పాలన ఇవ్వాలని నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. సో ఈ ఈ సందర్భంగా ఎవరైతే స్వచ్ఛ స్వచ్ఛందంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారో పార్టీ కార్యకర్తలు, నా ఫ్రెండ్స్, వీళ్ళందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. Thank you very much. Media వాళ్ళకు కూడా నేను ఈ సందర్భంగా ఈ ప్రోగ్రామ్ను ఎంకరేజ్ చేస్తా ముందుకు వచ్చినందుకు నేను కూడా వాళ్ళను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నీ పేరు చెప్పి ఇన్స్పెక్టర్.